Hello my dear friends, welcome back to our channel my soul style. నేను బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకుంటాననేది మీతో షేర్ చేసుకు షేర్ చేసుకుందామని చేస్తున్నాను నేను ఈ వీడియోని. మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఇలా పెద్ద కడాయి పెట్టేసుకున్నాను. అలాగే చూసారా ఇక్కడ ఉన్నాయి కదా బెండకాయలు, ఇవి బెండకాయలండి, కనపడుతుంది కదా. ఇవి తీసుకొని మంచిగా బాగా వాష్ చేసేసుకొని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం, బాగా కడిగేసుకొని. అయితే ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను నేను. స్టవ్ వెలిగించి ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఏం చేస్తాను, ఎలా చేస్తానని నేను చూపిస్తూ ఉంటాను మీకు నేను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా, కాస్త ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే బెండకాయలు బాగా ఆయిల్లో వేగనివ్వాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి బెండకాయలని, అందుకోసమని నేను ఆయిల్ వేసాను. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. చాలా అన్నాను, ఏంటి కొంచెమే కనపడుతుంది అనుకుంటున్నారా? అయితే ఇది కడాయి పెద్దదండి, పెద్ద బాండి ఇది, అందుకోసమని మీకు అలా కనపడుతుంది. అయితే ఇప్పుడు నేను బెండకాయలు వేస్తున్నా. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం. వేగనిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెండకాయల్ని మంచిగా వేగనివ్వాలి. బంక్ అంతా పోవాలండి, బాగా బంక పోవాలి. బంక పోయేటట్టు వేపుకోవాలి మనం. బెండకాయలు అంటే బాగా జోమ్ జోమ్ ఉంటాయి కదా, బంక బంక పోవడం కోసమే ఇలా వేపుతున్నా నేను. ఇట్లా ఒక రెండు నిమిషాలు ఇట్లా వేగనిద్దాము. ఇట్లా వేగితే మనకి మీకు తెలుసు కదా, బెండకాయలు బాగా జోమ్ జోమ్ ఉంటాయి కదా, ఆ జోమ్ అనేది పోతుంది నూనెలో వేగడం వల్ల కట్ అయిపోతుంది. అది ఆ బంకను కట్ చేస్తుంది ఆయిల్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇవి తీ సపరేట్గా తీసేసుకుంటాను నేను వీటిని.
చాలు ఈ మాత్రము, ఎందుకంటే మళ్ళీ వేగుతాయి కాబట్టి. ఇదే పెనంలో ఇప్పుడు ఇందాక బెండకాయలు వేపుకున్నాం కదా, అందులోనే ఆ ఆయిల్లోనే నేను చూడండి టమోటా ఒక రెండు టమోటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకుని పెద్దవి ఈ ముక్కలు వచ్చాయి. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నాను ఇందులోకి. ఇవి వేస్తా ఇప్పుడు నేను ఇందులో. ఇవి బాగా వేపుకోవాలి దీంట్లో వేసి. నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నానండి, మీ ఇష్టము, మీరైతే కారం మిర్చి పౌడర్ వేసుకున్నా ఓకే, కారం వేసుకున్నా ఓకే. నేనైతే పచ్చిమిర్చి వాడుతున్నాను, నాకు అలవాటే ప్రతి దానిలో పచ్చిమిర్చి వాడటము కాబట్టి నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఆనియన్ వేస్తున్నా. ఇవి కూడా కొంచెం బాగా వేగనివ్వాలి. అలాగే పసుపు వేస్తాను. అట్లాగే ఇది వేస్తున్న పసుపు నేను మళ్ళీ వేస్తాను కాబట్టి దీనికి ఈ క్వాంటిటీ ఎంత ఉందో దీనికి తగ్గట్టే వేస్తున్నాను నేను పసుపు. అలాగే కొంచెం అలాగే కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నా నేను ఇందులోకి. చింతపండు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ టమోటాలు ఉన్నాయి కదా, ఇవి పుల్లగానే ఉంటాయి కదా, పులుపు వస్తుంది కాబట్టి తక్కువే చేసుకున్నా నేను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇవి బాగా వేగనివ్వాలి. కొంచెంసేపు ఇవి మగ్గనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మగ్గనివ్వాలి. వీటిని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉన్నా ఓకే, లేదు ఆయిల్ ఉంది కదా మాడేదైతే మాడవు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టినా కూడా ఓకే. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడుతున్నాను, చూద్దాము. Hello my dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో బెండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా. నేను ఎలా చేసుకుంటాననేది మీతో షేర్ చేసుకోవాలని చేస్తున్నా. చూసారా, బెండకాయలు ఇట్లాగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా నేను. మనం ములక్కాయలు కట్ చేసుకుంటాం కదా, ములక్కాయల్లాగా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా.
చూడండి, అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాను. ఇట్లా కట్ చేసుకొని ఈ కాయలను బాగా తీసుకొని ఫస్ట్ వాష్ చేసేసుకొని కట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా చూద్దాము, మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం, స్టార్ట్ చేద్దాం. వేస్తున్నాను ఇందులోకి దీనికి తగ్గట్టు, మళ్ళీ సాలకపోతే మళ్ళీ ఫైనల్గా మళ్ళీ వేసుకోవచ్చు. వేసేసుకున్నప్పుడు ఇందులోకి ఏం వేసుకున్నాము? ఉప్పు, పసుపు, చింతపండు, మిర్చి, పచ్చిమిర్చి, టమోటాసు, ఆనియన్స్ వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మగ్గిపోతాయి, తీద్దాం మళ్ళీ. ఇప్పుడైతే చూద్దాం. చూసారా, ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసి దీన్ని బాగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇంకా పోపు అంతా వేసుకోవాలి కదా, అవంతా వేస్తూ చూపిస్తాను. ఇప్పుడు అలాగే మనం ఇందాక వేపుకున్నాం కదా, ఆయిల్ ఉంది దీంట్లో. ఇప్పుడు ఏమేమి వేసుకుందామంటే కొంచెం ఆవాలు వేస్తున్నా, కొద్దిగా ఆవాలు, మరి కొంచెం చూసారా, మరి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. బాగా బాగా వేయించుకున్నాం. ఎందుకంటే అందులోనే ఉంది, బాగా ఎల్లోగా ఉంది కదా, ఫస్ట్ ఇందాక వేసింది కూడా ఉంది అందులో. ఇంకా ఇప్పుడు నేను కొత్తగా ఏం యాడ్ చేస్తున్నాను దీంట్లో అంటే ఇంకొక ఆనియన్ ఆనియన్ నేను ఒక ఆనియన్ తీసుకున్నా, కట్ చేసుకున్నా. చూసారా, ఆనియన్ వేస్తున్నా, సన్నగా కట్ చేసుకుని ఆనియన్ వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకున్నాం. తర్వాత ఇందులోకి మనం ఇందాక వేపుకున్నాం కదా, అది నేను మిక్సీ పడతాను అన్నాను కదా, ఆ మిక్సీ పట్టిన ప్యూరీ ఉంది, కొంచెం థిక్గా ఉంది. ఇప్పుడు ఇది ఇట్లా వేసేసుకున్నాం. ఇంకొంచెము వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము.
ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. అలాగే ఇప్పుడు బెండకాయలు వేస్తున్నా ఇందులోకి. బెండకాయలు వేసుకొని కొంచెం మంచిగా కలుపుకుందాం. ఇంకా ఏమేమి వేస్తా చూపిస్తా. చూసారా, చూడండి, ఇది మసాలా. ఏం మసాలా అనేది కూడా నేను మీకు దీని గురించి చెప్తాను. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది నేను మన ఛానల్లో ఇచ్చాను. ఇది ఇంకొక స్పూన్ వేసుకుంటున్నాను నేను, రెండు స్పూన్లు వేసుకుంటున్నా ఇందులోకి. అది బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేసుకుంటున్నా. మీరు టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. అలాగే ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎక్కువ గట్టిగా ఉంది కదా, దగ్గరకు ఉంది, ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిద్దాము. మంచిగా వస్తుంది బాగా. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఎంత బాగుంటుంది అనేది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుని తీద్దాం. చూద్దాం. చూసారా, చాలా బాగా చక్కగా బాయిల్ అయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో కంప్లీట్ చేద్దాం. ఇంకా ఇంతేనండి, చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా ఎందులోకైనా వాడుకోవచ్చు, చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా వాడుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ సర్వింగ్ చేసుకొని మీకు నేను చూపిస్తాను.
చూసారా అండి, ఫైనల్గా ఇది ఇలా ఉంది. మీకు కనుక నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను ఇలాంటివి చేస్తూ ఉంటాను. మీకు ఎలా అనిపించింది, నేను ఎలా చేసుకుంటానో అదే చేసి చూపించాను. నా టేస్ట్ మీ అందరితో షేర్ చేసుకుందామని. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా కుదిరింది, మీకు ఎట్లా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, thank you, thank you so much. మరొకసారి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దీన్ని ఫాలో అవ్వండి. మరి ఇంకొక ఛానల్ కూడా ఉంది, మరి వన్ ఎస్ వెజిటేరియనిజం కూడా మన ఛానల్ ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేయండి ఇది చూసేవాళ్ళు. ఓకేనా? Thank you అండి. Thank you, thank you so much.